ఇవాళ రేపు ఒక ట్రెండ్ ఉంది మ్యామ్, ప్రీ మ్యారేజ్ షూట్ అనేసి.
Yes yes hundred
ఆ ఫైవ్ డేస్ ఫంక్షన్స్ పక్కన పెడితే ఇది చాలా దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ మరి డెఫినెట్లీ దీనికోసం definitely different hair styles ఉంటాయి, డిఫరెంట్
ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ అని లొకేషన్ లో వెళ్ళి, థీమ్ లొకేషన్ లో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేస్తారు. ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్ ఒక్కొక్క లుక్ చేంజ్ చేయాలి. అప్పుడు ఇంకా ఒక ఛాలెంజ్, because normal ఒక్క రోజు ఒక్క లుక్ చేంజ్ చేయాలా is different, but pre wedding షూట్లో one five ten మినిట్స్లో ఒక లుక్ చేంజ్ చేయాలి, మళ్ళీ టెన్ మినిట్స్లో ఒక లుక్ చేంజ్ చేయాలి, because photographer wait చేస్తున్నాడు అక్కడ.
Yes.
So ఎంత ఫాస్ట్లో మీరు ఎంత ఫాస్ట్ లుక్ చేంజ్ చేయవచ్చు, that is also one challenge. మీకు హెయిర్ స్టైల్స్ వస్తే మీరు ఏమైనా చేయవచ్చు. That's why we say learn, learn, educate చేయండి. వన్స్ you learn మీరు ఏమైనా చేయవచ్చు. ఎట్లయినా హెయిర్, ఇప్పుడు మన దగ్గర బాయ్ కట్ రాని, హెయిర్ లేని వాళ్ళు రాని, హెయిర్ తక్కువ ఉంది, చాలా బ్రైడ్స్ చెప్తారు హెయిర్ తక్కువ ఉంది, we don't mind, ఎట్లయినా ఉండని, రండి మేము చేస్తాం. Because that is how even our students say okay రండి చేస్తాం, because they are they are trained like that.
They are capable also.
They are capable. వాళ్ళు ఏమైనా చేయవచ్చు. ఎట్లా హెయిర్ వాళ్ళు వస్తే కూడా వాళ్ళు ఇవ్వచ్చు, తక్కువ హెయిర్ వాళ్ళకి కూడా వాల్యూమ్ ఇవ్వచ్చు. They are trained like that.